వెళ్ళి మీ మోదీకి చెప్పుకోండి అని అన్నాడంటే వాడు మన దేశానికి వార్నింగ్ ఇస్తున్నాడా? వాడికి ఒళ్ళంతా ఎంత కండకావరమో తెలుస్తుంది. రే పాకిస్తానీ కుక్క బిడ్డా, మా సర్జికల్ స్ట్రైక్స్ మర్చిపోయారా? మీరు నిజంగా మగ పుట్టుక పుట్టిన వాళ్లే అయితే పిచ్చి రే మీకు చెప్పిరండ్రా నా కొడుకల్లారా, ఏ ఒక్కడు మీ కాళ్లపైన కాదు కదా మీ పాకిస్తాన్ చొక్కా షర్ట్ ఉందుడో ఆ బిడ్డ షర్టుకున్న చిన్న బటన్ కూడా పాకిస్తాన్ దాకా పోదు నా కొడుకుల్లారా. హలో, హాయ్, నమస్తే, welcome to point blank with dev. రక్షకుల ముసుగులో భక్షకుల వేట, రక్తసిక్తమైన అందాల లోయ, మళ్ళీ పునరావృతమైన పుల్వామా. ఈసారి టార్గెట్ పర్యాటకులు. స్విట్జర్లాండ్ అనగానే మనకు ప్రకృతి అందాలు గుర్తుకొస్తాయి కదా. మన దేశంలో కూడా ఒక మినీ స్విట్జర్లాండ్ ఉంది, అదే మన అందాల కాశ్మీర్. కానీ ఆ స్వర్గం ఒక నిమిషంలో నరకంగా మారితే, స్వర్గానికి సాటిగా ఉండే కాశ్మీర్లో ఒక్కసారిగా నరకం దూసుకొచ్చింది. బైసరీన్ వ్యాలీలో గుర్రాలపై స్వారీ చేస్తున్న అమాయకులపై ఉగ్రమూక బుల్లెట్ల వర్షం కురిపించారు. ఏప్రిల్ ఇరవై రెండున మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో పహల్గాం బైసరీన్ వ్యాలీలో ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ టూరిస్టులు గుర్రాలపై స్వారీ చేస్తూ ఫోటోలు తీసుకుంటున్నారు. బైసరీన్ వ్యాలీ పర్యాటకులు చిన్నపిల్లలతో పెద్దలతో ఆనందంగా ఉన్న సమయంలో అంతలోనే ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. బుల్లెట్ల శబ్దం, భయం, పరుగులు, ఒకే ఒక్క క్షణంలో పచ్చని ఆ ప్రదేశం రక్తంతో ఎర్రగా మారిపోయింది. ఏమి జరుగుతుందో తెలుసుకునే లోపే టెర్రరిస్టుల గుంపు కాల్పులకు తెగబడ్డారు. ఈ దాడిలో కనీసం ఇరవై ఎనిమిది మంది టూరిస్టులు చనిపోయారు. ఆనందంగా పర్యటనకు వెళ్లిన వారు వారి జీవితాలను కోల్పోయారు. ఒక ఉగ్రవాది గుంపు ఆర్మీ యూనిఫామ్ వేసుకొని ప్రజలను కలవరపెడుతూ టూరిస్టులను ఎంచుకొని మరీ కాల్చి చంపేసింది. కొంతమంది ప్రత్యక్ష సాక్షులు చెప్పింది ఏంటంటే, ఉగ్రవాదులు ముందుగా పర్యాటకుల ఐడి కార్డులు చెక్ చేశారు. తరువాత ముస్లింలు కాని వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి చంపేశారని. ఈ దాడి వెనుక దాగిన మతం అనే పిచ్చి అన్యాయంగా అమాయకులను చంపేసింది. ఇది కేవలం దాడి కాదు, ఇది మతం పేరుతో భయాన్ని నాటే ప్రయత్నం. ఈ దాడిలో చనిపోయిన వాళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యధ. మంజునాథ్ కర్ణాటకకు చెందిన ఈ వ్యాపారవేత్త కుటుంబంతో కలిసి రిలాక్స్ అవ్వడానికి ఫ్యామిలీతో కలిసి పహల్గాం వచ్చారు. కానీ అదే వారికి చివరి పర్యటనగా మారింది. భర్త లేని లోకాన్ని ఊహించుకోలేని మంజునాథ్ భార్య తన భర్త మృతదేహాన్ని పట్టుకొని ఏడుస్తూ నన్ను నా బిడ్డను చంపేయండి అని ఒక ఉగ్రవాదిని ప్రాధేయపడింది. కానీ వాడు మాత్రం మిమ్మల్ని చంపను, వెళ్ళి మోదీకి చెప్పు అన్నాడు. ఇలాంటి మాటలు వినడం మనకు వింతగా అనిపించవచ్చు, కానీ అక్కడ ఉన్న పరిస్థితి మన ఆలోచనలకు కూడా అందదు. ఇక్కడ ఆ ఉగ్రవాది మాటలు వింటే ఒళ్ళంతా మండిపోతుంది. వెళ్ళి మీ మోదీకి చెప్పుకోండి అని అన్నాడంటే వాడు మన దేశానికి వార్నింగ్ ఇస్తున్నాడా? వాడికి ఒళ్ళంతా ఎంత కండకావరమో తెలుస్తుంది. రే పాకిస్తానీ కుక్క, ఛీ, నిన్ను కుక్క అంటే కుక్కలను కూడా అవమానించినట్టే. మీకు నిజంగా దమ్ముంటే మా ఆర్మీ డ్రెస్లో రాకుండా మీ పిచ్చి డ్రెస్లో వచ్చి ఉంటే అప్పుడు తెలిసేదిరా మేమేంటో, మా పవర్ ఏంటో. వచ్చి అమాయకులను చంపేస్తే మీరు వీరులు అనుకుంటున్నారా? మా మోదీ దాకా ఎందుకురా, తలుచుకుంటే మా రెండు రాష్ట్రాల ఆడవాళ్ళు చాలరా మీ దేశం ప్రపంచ పటం నుంచి మాయమైపోవడానికి. బిడ్డా, మా సర్జికల్ స్ట్రైక్స్ మర్చిపోయారా? తిండి తిప్పలు లేకుండా అల్లాడిపోయిన రోజులు మర్చిపోయారా? ఈసారి మేము కర్నెర్ర చేస్తే ఖేల్ ఖతం, దుకాన్ బంద్. మీరు నిజంగా మగ పుట్టుక పుట్టిన వాళ్లే అయితే ఒక డేట్ మీరే ఫిక్స్ చేసుకోండి. ఆర్మీ దాకా ఎందుకురా, మా పోలీసులు చాలరా. సింగిల్ డే సింగిల్ అజెండా బిడ్డా, పాకిస్తాన్ ఖతం. పిచ్చి రే, మీకు చెప్పిరండ్రా నా కొడుకల్లారా, ఏ ఒక్కడు మీ కాళ్లపైన కాదు కదా మీ పాకిస్తాన్ చొక్కా షర్ట్ ఉందుడో ఆ బిడ్డ షర్టుకున్న చిన్న బటన్ కూడా పాకిస్తాన్ దాకా పోదు నా కొడుకుల్లారా. ఇక్కడ పహల్గామ్లో చనిపోయిన వారి సంఖ్యను చూస్తే గనక మనీష్ రంజన్ హైదరాబాద్లోని ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్. కుటుంబంతో పర్యటనకు వెళ్ళిన ఆయన కష్టం వస్తుందని ముందుగానే భార్య పిల్లల్ని పరిగెత్తమన్నాడు. కానీ ఆయన ప్రాణాలను మాత్రం కాపాడుకోలేకపోయాడు. పిల్లల్ని భార్యను కాపాడుకున్న మరుక్షణమే ఓ బుల్లెట్ మనీష్ ప్రాణాలు తీసేసింది. భార్య పిల్లలు ప్రాణాలతో బయటపడిన ఆ చివరిసారిగా చూసిన చూపు ఆ భార్య పిల్లల గుండెను పిండేసింది. వినయ్ నర్వాల్, ఇదైతే చాలా విషాదం. ఇరవై ఆరేళ్ల యువ నేవీ ఆఫీసర్ కొచ్చిలో విధులు నిర్వహిస్తున్నాడు. వారం క్రితమే ఏప్రిల్ పదహారున తనకు పెళ్ళయింది. కొత్త జీవితం మొదలు పెట్టడానికి భార్యతో కలిసి కాశ్మీర్కు వచ్చిన వినయ్ కొత్త జీవితంలో అడుగు పెట్టకముందే జీవితాన్ని కోల్పోయారు. కాళ్ల పారాణి ఆరకముందే ఆ నవవధువు ఊహించుకున్న నూరేళ్ల పచ్చని జీవితం ఆశలుగానే మిగిలిపోయాయి. ఈ దాడిలో విశాఖపట్నంకు చెందిన చంద్రమౌళి, నెల్లూరుకు చెందిన మధుసూదన్, బీహార్ వాసి అయిన హైదరాబాద్ ఐబీ కార్యాలయంలో పనిచేస్తున్న మనీష్ రంజన్ కూడా మరణించారు. యుఏఈలో ఉంటున్న నీరజ్ ఓ పెళ్లి కోసం ఇండియాకు వచ్చారు. తర్వాత భార్యతో కలిసి జమ్మూ కాశ్మీర్కు ట్రిప్ ప్లాన్ చేశారు. పహల్గామ్ లోయను చూసి ఇద్దరు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఊహించని విధంగా ఉగ్రదాడిలో నీరజ్ ప్రాణాలు కోల్పోయారు. నీరజ్ చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాడు. ఆ తర్వాత అతని తల్లి ఒక్కరే కష్టపడి చదివించి కొడుకుని ఉన్నత స్థానంలో నిలబెట్టింది. ఇప్పుడు ఒకవైపు తల్లి, మరోవైపు భార్య, ఇద్దరు కన్నీటితో బాధను మింగుతున్నారు. ఒకరి ఆశలు పోయాయి, మరొకరి కలలు చెదిరిపోయాయి. పహల్గాం దాడి ఒక్కసారిగా జరిగింది కాదు. దాన్ని శత్రుమూక ఎప్పటి నుంచో ప్లాన్ చేశారు. ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు చేరాలి, ఎవరిపై దాడి చేయాలి, అన్నిటికీ ఒక పక్కా ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా ఎలా సాధ్యపడింది? వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేశారా అనే డౌట్ మనకు వస్తుంది. కానీ వాళ్ళకి దారి చూపించింది ఒక స్మార్ట్ ఫోన్ యాప్ అని మీకు తెలుసా? అవును, ఇది ఒక యాప్. పేరు ఆల్పైన్ క్వెస్ట్. ఇది సాధారణంగా ట్రెక్కింగ్ చేసే వాళ్ళు వాడే యాప్. అడవుల్లో దారి తప్పకుండా ఉండేందుకు ఈ యాప్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు అదే యాప్ ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడ్డానికి వాడారు. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం పహల్గామ్లో ఉన్న అడవిదారుల్లో ప్రవేశించడానికి ఉగ్రవాదులు ఆల్పైన్ క్వెస్ట్ ని గైడ్లా వాడారు. ఇది మొదటిసారి కాదు. ఇదే యాప్ను గతంలో జమ్ములోని జవాన్లపై దాడి చేసేటప్పుడు కూడా ఉపయోగించారు. అప్పుడు భద్రతా వర్గాలు దాన్ని ట్రాక్ చేశాయి. కానీ ఈసారి ఉగ్రవాదులు మరో దారి ఎంచుకున్నారు. పహల్గామ్లో దట్టమైన అడవుల్లోకి వెళ్లారు. అక్కడి నుండి టూరిస్టులు ఎక్కువగా ఉండే ప్రాంతాన్ని టార్గెట్ చేశారు. పరాయి దేశాల నుంచి వచ్చే ఫండింగ్, బూట్ క్యాంపుల్లో ట్రైనింగ్, ఇప్పుడు టెక్నాలజీ సాయం ఇదే ఉగ్రవాదం తీరుకు ఆయుధంగా మారింది. ఒక పక్క దేశం అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుంటే వాళ్ళు ఈ జీపీఎస్ యాప్లు వాడుతూ మానవతకు మచ్చ తెస్తున్నారు. సో ఇప్పుడు మనం వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు తుపాకీ చూసి భయపడిన జనం ఇప్పుడు ఓ ఫోన్ యాప్ చూసి అప్రమత్తం కావాల్సిన కాలం వచ్చిందని. టెక్నాలజీ అంటే మానవత్వానికి సాధనం కావాలి, కానీ మానవ హత్యలకు మార్గదర్శకంగా మారకూడదు. ఇకపై మనం ప్రశ్నించాల్సింది టెక్నాలజీ వల్ల ముప్పుందా కాదు, ప్రశ్నించాల్సింది టెక్నాలజీని ఎవరు ఎలా వాడుతున్నారు. దేశ భద్రత కోసం పనిచేస్తున్న ఇంటెలిజెన్స్ భద్రతా దళాలకు మా పాదాభివందనం. ఈ రోజు పహల్గాం దాడి కేవలం వార్త కాదు, శత్రుమూక తమ ప్రతాపాన్ని చూపించిన వాస్తవం. ఇప్పుడు వాళ్ళకి చెప్దాం మేమేంటో చూపిస్తామని. కళ్ళ ఎదుటే కట్టుకున్న వాడిని క్రూరంగా చంపేసి వెళ్ళి మోదీకి చెప్పుకో అన్న వాళ్లకు చెప్దాం, గుంట నక్కల్లా వచ్చి దెబ్బ తీయటం కాదురా, సింహంలా దాడి చేస్తే అది ఎలా ఉంటుందో చూపిస్తాం. శత్రు భూభాగంలోకి చొచ్చుకెళ్ళి ఎదురుగా తుపాకీ గురిపెట్టి సర్జికల్ స్ట్రైక్ మర్చిపోయారా కుక్కల్లారా? శత్రుమూకని చీల్చి చెండాడిన అభినందన్ వీరత్వం గుర్తుందా? మాలో మాకు ఎన్ని ఉన్నా దేశం జోలికొస్తే ఖబర్దార్, మేమంతా ఏకమైపోతాం. అక్కడ పేలిన ప్రతి తూటాకు సమాధానం రావాలి. రాలిన నెత్తుటి చుక్కకు, జారిన ప్రతి కన్నీటి బొట్టుకు దీటైన సమాధానం ఉంటుందని మర్చిపోకండి. ఈసారి వాళ్ళకి చెప్దాం, మేమెవరో కాదు భారతీయులం. మేము నెమ్మదిగా కనిపిస్తాం, మా బలం ఊహించలేరు. జై హింద్, జై భారత్.